పేద అక్క ఇంటికొచ్చిన రిచ్ చెల్లి భాగం 3 20 నిమిషాల కథ. తెలుగు. పొద్దున్న అక్కలు మాయమై సూర్యుడు తలదూర్చే సరికి పేద అక్క రాములమ్మ ఇంట్లో పనులు మళ్లీ మొదలయ్యాయి. ఆమె మందిరం ముందు ఊడుస్తూ ఉంటే లోపల నుండి చిన్నమ్మ అయిన మధురిమ, ఆ రిచ్ చెల్లి, చిరునవ్వుతో బయటకు వచ్చింది. అక్కా, నిన్న ఎంత బాగా నిద్రపోయానో తెలుసా? నీ ఇంట్లో ఉండడం నాకు పుట్టింట్లో ఉన్నట్టే అనిపించింది, అంది మధురిమ. రాములమ్మ నవ్వింది. నీకు ఏ సమస్య ఉండదు. కాని ఇక్కడ జీవితం నీ బంగ్లా లాంటి సౌకర్యాలు ఉండవేమో. అదే నాకు కావాలి అక్కా, కొద్దిగా నిజమైన జీవనం. అతి సౌకర్యాలు ఉంటే మనిషి మనుషుల్ని మరచిపోతాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పొలానికి వెళ్లారు. రాములమ్మ భర్త, ఇద్దరు పిల్లలు ఇప్పటికే మట్టికొండెక్కి పని చూస్తున్నారు. మధురిమ మొదటిసారి ఇంత దగ్గరగా గ్రామ జీవితం చూస్తోంది. చెమట, మట్టి, ధూపం, కాని అందులోనూ ఒక శాంతి ఆమె గుండెల్లోకి దిగింది. అక్కా, నేనూ పని చేస్తాను, అంది మధురిమా ఉత్సాహంగా. లేదు అమ్మా, నీ చేతులుగా ఉంటాయి. ఈ పని కష్టం. పర్వాలేదు అక్కా, నేర్చుకుంటాను. అలా ఆమె మొక్కలకి నీళ్లు పోయడం మొదలుపెట్టింది. మొదట 2-3 మొక్కలు దెబ్బతిన్నాయి. పిల్లలు నవ్వారు. పిన్ని, ఇలా కాదు, ఇలా పట్టాలి, అని చిన్నవాడు చూపించాడు. ఆ శ్రద్ధ చూసి రాములమ్మ కళ్లలో నీళ్లు తిరిగాయి. పేద, ధనిక అనేది స్థితి, మనసు మాత్రం ఒకటే అని ఆమె అనుకుంది. సాయంత్రం ఇంటికి వచ్చాక రాములమ్మకి ఊరి మహిళలు చెప్పారు. నీ చెల్లి చాలా అభిమానం చూపుతోంది. మా అమ్మాయిలకి కూడా చెప్పింది అధిక ఖర్చులు, ఆడంబరాలు పనికిరావని. మధురిమా మాత్రం అక్కతో ఇంటి పనుల్లో ఉంటూ ఏమీ ప్రత్యేకంగా భావించలేదు. ఆమె మనసులో మాత్రం ఒక నిర్ణయం పాకిపోయింది. మరో రోజు ఉదయం మధురిమా అక్క ముందుకొచ్చి, అక్కా, నేను ఇక్కడ మీ అందరికీ ఏదైనా స్థిరంగా ఉపయోగపడే పని చేయాలనుకుంటున్నా. నిన్న నువ్వు చెప్పినట్లు నీ అమ్మాయికి చదువు ఆపేశారని తెలిసింది కదా? రాములమ్మ ఆవేదనగా, అవును చెల్లి, డబ్బుల్లేక స్కూల్ వదలాల్సింది. రోజూ చూడగానే గుండె నొప్పిస్తోంది. మధురిమా చిరునవ్వుతో అక్క చేతిలో ఒక కవరును పెట్టింది. ఇదే భాగం 3లో నా గిఫ్ట్ అక్కా, నీ పిల్లల ఇద్దరికీ ఏడాది అంతా చదువు, పుస్తకాలు, డ్రెస్సుల ఖర్చు నేను చూసుకుంటా. రాములమ్మ కళ్లలో కన్నీళ్లు. అమ్మ, నువ్వు దేవతే. అక్కా, నువ్వు నన్ను చిన్నప్పుడు చూసుకున్నావు. ఇప్పుడు నా వంతు వచ్చింది. అదే సమయంలో గ్రామ పెద్ద కూడా వచ్చినాడు. అయ్యో అమ్మా, నిన్న మాటలు గ్రామంలో చాలా మందిని మార్చేశాయి. నీ వల్ల మా ఊర్లో ఉన్న అమ్మాయిలకి స్వయం సహాయక సమూహం పెట్టాలనుకుంటున్నాం. మధురిమా చీర పట్టు సరిచేసుకుని, అది అక్క ఆలోచన. నేను సహాయం చేస్తా. పేద అక్క ఇంట వచ్చిందే చిన్నమ్మ, కాని వెళ్లే సమయానికి ఆమె ఊరికి వెలుగు తెచ్చింది.
రాములమ్మ పిల్లలు చదువు పునఃప్రారంభించగా, గ్రామంలోని మహిళలు కొత్త జీవితం కోసం సిద్ధమయ్యారు. అక్క, చెల్లెల మధ్య ఆదాయం తేడా ఎంత ఉన్నా ఆత్మీయత మాత్రం ఒకే దారం. భాగం 3 ముగింపు. నేను భాగం 4 కూడా కొనసాగించాలా? ఇదిగో, పేద అక్క ఇంటికొచ్చిన రిచ్ చెల్లి, భాగం 4, దాదాపు 20 నిమిషాల కథ, తెలుగులో పూర్తిగా, సుస్పష్టంగా, భావోద్వేగంతో. Dash dash dash. పేద అక్క ఇంటికొచ్చిన రిచ్ చెల్లి, భాగం 4, 20 నిమిషాలు. అక్క భానుమతి ఇంట్లో గడిపిన తొలి రాత్రి తర్వాత, ఉదయం ఉదయించేలోగా రిచ్ చెల్లి సుజాత కళ్ళు తెరిచింది. బయట మబ్బులు కమ్ముకుని చల్లని గాలి వీస్తోంది. చిన్న గుడిసె అయినా, అక్క ఇంట్లో ఒక ప్రశాంతమైన తాపం ఉంది. ఏసీలు, లైట్లు, విలాసాలు లేకపోయినా, మనుషుల ప్రేమ పుష్కలంగా ఉంది. ఉదయం గందరగోళం. అక్క అప్పటికే లేచి వంటగదిలో పనులు మొదలుపెట్టింది. పాతో, ఉప్పుతో, కూరగాయలతో ఏదో మామిడికాయ పప్పు వండుతోంది. చెల్లి ఆశ్చర్యంగా అడిగింది, అక్క, ఇన్ని పనులు నువ్వే చేస్తావా? అక్క నవ్వుతూ చెప్పింది, మాకేముంది రా చెల్లి, మన కూతురికి, మన భర్తకి తినాలని చూస్తే చాలు, ఇన్ని పనులు అలసటగా అనిపించవు. సుజాతకి మరోసారి మనసు బాధతో నిండిపోయింది. తన విలాస జీవితం గుర్తొచ్చింది. మెయిడ్లు, కుక్స్, డ్రైవర్, తన చేతిలో ఏ పని ఉండేది కాదు. కాని అక్క జీవితం కోసం అన్నీ చేత్తో చేసుకుంటూ ఉండేది. ఆఫీసు కథలు. ఉదయం భోజనం అయ్యాక అక్క భర్త రాఘవ రావడానికి టైము అయ్యింది. అతను ఒక చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేస్తాడు. అరగంట దూరం నడిచే బస్సు ఎక్కుకోవాలి. సుజాత అతడ్ని చూసి అడిగింది, బావగారు, ప్రతిరోజూ ఇలా వెళ్ళాలా? రాఘవ చిరునవ్వుతో, అమ్మాయి చదువుకోవాలి కదా, కొంచెం కష్టం పడితే పర్లేదు. ఈ మాటలు సుజాత గుండెల్లో బలంగా ఢీకొట్టాయి. తన అక్క, బావ ఎలాంటి కష్టాలు పడుతున్నారో మొదటిసారి నిజంగా గ్రహించింది. చెల్లి సహాయం ప్రయత్నం. సుజాత ఆ రోజు అక్కతో కలిసి కూరగాయలు కొనుక్కోవడానికి బజారుకెళ్ళింది. బజారులో ప్రతి రూపాయి విలువ అక్క ఎలా ఎంచుకుంటుందో, ఎలా సరుకు ధరలు పోలుస్తుందో చూస్తూ చెల్లి ఆశ్చర్యపోయింది. ఒక కిలో కూర తీసుకునే బదులు అక్క అర కిలో మాత్రమే తీసుకుంది. అక్క, అంత తక్కువా? ఈరోజు ఇంత చాలు చెల్లి, రేపు జీతం వస్తే బాగానే కొనుక్కుంటాం. ఈ ఒక్క మాటతో చెల్లి గొంతు ఆగిపోయింది. డబ్బు కోసం ఈ కుటుంబం ఎంత జాగ్రత్తగా బ్రతుకుతోందో పెయిన్ఫుల్లీ క్లియర్ అయ్యింది. అక్క, చెల్లి హృదయ సంభాషణ. వెంటనే సాయంత్రం ఇద్దరూ ఇంటి ముందు కూర్చున్నారు. గాలి వీస్తుంది. ఇరు హృదయాలు నిండిపోయి ఉన్నాయి. సుజాత అక్క చేతిని పట్టుకుని, అక్క, నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నప్పుడు ఎందుకు నాకు చెప్పలేదు? అక్క ప్రేమగా నవ్వుతూ, చెల్లి, నీకేమైనా ఇబ్బంది వస్తుందనిపించకూడదని, నువ్వు నీ ఇంట్లో సంతోషంగా ఉంటే అదే నాకు చాలు.
ఈ మాటతో చెల్లికి తన అక్క పట్ల గౌరవం మరింత పెరిగింది. డబ్బు కాదు, అక్క గుండె గొప్పదని తెలిసింది. అక్కకి చిన్న సర్ప్రైజ్. అదే రాత్రి భోజనం తర్వాత సుజాత తన బ్యాగ్ తీసుకొని ఒక కవరింది ఇచ్చింది. అక్క, ఇది స్వల్పంగా తీసుకో. మీకోసం. అక్క వెంటనే తట్టుకుని, లేదు చెల్లి, నీ దగ్గర నుంచి డబ్బులు తీయడానికి నేను బ్రతకను. సుజాత కళ్లలో నీళ్లు వచ్చాయి. అక్క, ఇది డబ్బు కాదు. ఇది నా ప్రేమ. నీ కష్టాలు చూస్తూ నేను నిన్ను అలాగే వదిలేయలేను. అక్క తన చెల్లిని కౌగిలించుకుంది. ఆ కౌగిలిలో 7 ఏళ్ల దూరం పోయింది. డబ్బు ఇచ్చారా, తీసుకున్నారా అనే భావన కంటే ఇద్దరి హృదయాలు చేరుకున్నాయి. మరుసటి రోజు ఉదయం ఆశ్చర్యం. సుజాత మరుసటి ఉదయం అక్కకి మరో సర్ప్రైజ్ ఇచ్చింది. ఆమె ముందుగా గ్రామంలోని హెడ్మిస్ట్రెస్ని కలిసి వచ్చింది. ఆమె అక్క కూతురి చదువు గురించి మాట్లాడింది. అక్క కూతురికి ఉచిత స్కాలర్షిప్ దొరికేలా ఆమె సహాయం చేసింది. అక్క ఆశ్చర్యపడి, ఇది ఎందుకిలా చేశావురా? సుజాత నవ్వుతూ, అక్క, నా దగ్గర డబ్బు ఉన్నా, నీ దగ్గర ఉన్న ప్రేమ నాకు లేనిది. నీ కుటుంబం బాగుండాలి అనేది నా కోరిక. అంతే. అక్క ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. కన్నీరు మాత్రమే వచ్చింది. భాగం 4 ముగింపు, భావోద్వేగ క్షణం. ఆ రోజు రాత్రి, పేదగా ఉన్న అక్క ఇంట్లో ఆనందం నిలిచింది. అక్క, చెల్లి ఇద్దరూ ఒకేచోట కూర్చుని పాత జ్ఞాపకాలు గుర్తుచేసుకున్నారు. బాల్యపు నవ్వులు, అమ్మ చెప్పిన కథలు, పేదరికంలోనూ వచ్చిన తీపి రోజులు. ఇద్దరి హృదయాల్లో ప్రేమ మాత్రమే నిండిపోయింది. ఇలా చెల్లి తన అక్క ఇంటికి రావడం ద్వారా కేవలం ఒక సర్ప్రైజ్ కాదు, సంబంధాల మళ్లీ పునరుజ్జీవనం జరిగింది. డాష్ డాష్ డాష్. మీరు చెప్పినట్లే, ఇది 20 నిమిషాల నిడివికి సరిపోయే భాగం 4. తర్వాత భాగం 5 కూడా కావాలా?